చాలా ఇబ్బంది పడుతున్నా సార్. తనకి ఇల్లు కూడా లేదు సార్, అంత కష్టం తనకి. నార్మల్ క్రికెట్ వాళ్ళకి మంచి మంచి గ్రౌండ్ ఉంటాయి, మళ్ళీ న్యూట్రిషన్ ఫుడ్ ఉంటాయి. మాకు గ్రౌండ్ కూడా లేదు సార్. మా ఊరికి రోడ్డు లేదు సార్.
చేస్తాం.
ప్రపంచ కప్ క్రికెట్ విజేతగా నిలిచిన అంధ మహిళల జట్టునైతే pawankalyan అభినందించారు. నిన్న అంధ మహిళల జట్టు వాళ్ళతో pawankalyanతో, డిప్యూటీ సీఎం pawankalyanతో భేటీ అవ్వడం జరిగింది. సో భేటీలో చాలా ముఖ్యమైన విషయాలు కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళని అభినందించడం చాలా కీలకంగా మారింది. ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున కూడా ఆయన గిఫ్ట్గా ఇచ్చారు. పర్సనల్గా నేను వాళ్ళకి ఇస్తున్నానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే వైకల్యాన్ని అధిగమించి వాళ్ళు ఇంతవరకు రావడం, ప్రపంచ కప్ సాధించడం కూడా చాలా దేశాన్ని గర్వించే విషయంగా కూడా pawankalyan అయితే చెప్పుకొచ్చారు. ఇందులో భాగంగానే అంధ మహిళల క్రికెట్ జట్టు కెప్టెన్ ఎవరైతే ఉన్నారో దీపిక, వాళ్ళకి రోడ్డు లేదు అని చెప్పి ఒక విషయాన్ని pawankalyan దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. సో వెంటనే స్పందించిన pawankalyan సాయంత్రానికల్లా వాళ్ళ ఊరికి రోడ్డునైతే తీసుకొచ్చే విషయాన్ని మొత్తం టీం అందరికీ కూడా చెప్పడం జరిగింది. సాయంత్రానికల్లా వాళ్ళకి రోడ్డు అనుమతికి అయితే ఆదేశాలు జారీ చేశారు pawankalyan. That is pawankalyan అనేలాగా ఈ విషయాన్ని వెంటనే అధికారులకు చెప్పి వాళ్ళతో ఆదేశాలు జారీ చేయడం కూడా చాలా కీలకమైన విషయంగా కూడా ఇప్పుడు చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. సో వెంటనే స్పందించే దానికి ఇదొక నిదర్శనం అని కూడా చెప్తున్నారు డిప్యూటీ సీఎం pawankalyan. ముఖ్యంగా సమస్య దృష్టికి వస్తే వెంటనే పరిష్కారం చూపే వ్యక్తిగా కూడా నిలిచే పర్సన్గా కూడా కనిపిస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా. సో
మా ఊరికి రోడ్డు లేదు సార్. మళ్ళీ హేమావతి నుంచి రావడానికి మా ఊరికి రోడ్డు లేదు. మళ్ళీ గున్యాలి నుంచి మా ఊరికి రావడానికి కూడా రోడ్డు లేదు సార్. మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం. అది మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం sir.
ఏ రోడ్ అమ్మా ఇది? Madhu, can make a note? చేస్తాం.
Thank you so much sir.
So from my side, from personally, from my trust side, I would like to give you 5 lakhs each to all of you.
వాళ్ళ ఊరు సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలోని హేమవతి పంచాయతీ పరిధిలో ఉన్న తంబాలహెట్టి రోడ్లను ఆయన పరిశీలించడం జరిగింది. అలాగే హేమావతి నుంచి తంబాలహెట్టి వరకు కూడా రోడ్డు నిర్మాణానికి 3.2 కోట్లు, అలాగే గున్నేహల్లి నుండి తంబాలహెట్టి వరకు కూడా 5 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి 3 కోట్లు అవసరమని కూడా అంచనా వెంటనే రూపొందించారు. అంటే ఉదయానికి చెబితే సాయంత్రానికి కల్లా ఈ ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని పరిశీలించి దానికి ఎంత ఖర్చు అవుతుందని కూడా ఒక అంచనా వేసి అధికారులు అయితే pawankalyan దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సో వెంటనే pawankalyan కూడా అనుమతులు ఇవ్వాలని కూడా వాళ్ళని కోరడం జరిగింది. సో వెంటనే రోడ్డు మంజూరు అవుతుందని చెప్పి కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఊరు వాళ్ళంతా కూడా. ముఖ్యంగా బ్లైండ్ క్రికెట్ టీంని కూడా అభినందించాలి ఈ విషయంలో. వాళ్ళకి రోడ్డు లేదు అంటే మాకు ఇది కావాలని కాకుండా మా ఊరి కోసం ఏదన్నా చేయండి, సాయం చేయండి అని కోరగానే pawankalyan వెంటనే స్పందించడం కూడా ఇదొక గిఫ్ట్గా చెప్పుకుంటున్నారు. అలాగే సత్యసాయి జిల్లా కలెక్టర్ కూడా దీని మీద స్పందించారు. వెంటనే అనుమతులు ఇవ్వాలని కూడా అక్కడ జిల్లాకి కోరడం జరిగింది. సో వెంటనే ఊరికి అయితే రోడ్డు రాబోతుంది అనే ఆనందంలో కూడా ఊరైతే ఉంది. సో Pawan Kalyanకి అందరూ కూడా thanks చెప్తున్నారు. మా ఊరికి ఇన్ని సంవత్సరాలకి రోడ్డు వస్తుందని కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో మధ్యాహ్నం అయితే కోరారు, సాయంత్రానికల్లా ఈ యొక్క రహదారులు అయితే పూర్తయిపోతాయని కూడా అనుమతులు అయితే వచ్చేసినాయి. సో పాలన ఏ విధంగా ఉంది, Pawan Kalyan పాలనలో పరిపాలన ఏ విధంగా ఉందో కూడా వాళ్ళు చాలా అభినందిస్తూ ఉన్నారు. సో క్రికెట్ జట్టును కూడా Pawan Kalyan అభినందించడం జరిగింది. సో అంటే వైకల్యాన్ని అధిగమించి, వాళ్ళకి కళ్ళు లేవని అక్కడే ఆగిపోకుండా వైకల్యాన్ని అధిగమించి వాళ్ళు జట్టు విజయం సాధించారు. సో దేశాన్ని గర్వించేలా చేశారని చెప్పి కూడా వాళ్ళని అభినందించడం జరిగింది. సో కప్పు సాధించిన ప్రతి ఒక్కరిని కూడా అభినందించడం, పర్సనల్గా ఆయన 5 లక్షలు ఇవ్వడం, సాయం చేయడం కూడా చాలా అభినందిస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా. సో ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని కూడా వాళ్ళు ఆయన కోరడం జరిగింది. అలాగే ఆ టీంలో ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్, ఇల్లు లేవని చెప్పడం, రోడ్డు లేదని చెప్పడం, ఇలాంటి వాటికి Pawan Kalyan వెంటనే ఆయన పర్సనల్గా తీసుకొని వెంటనే స్పందించడం కూడా ఇక్కడ ఒక నిదర్శనమైన నాయకుడు అని కూడా ప్రజలు చెప్పుకునే విధంగా కూడా ఆయన పాలన కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ విజయం అంటే దివ్యాంగులకే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఈ విజయాన్ని ఆయన గిఫ్ట్గా ఇస్తున్నారు, స్ఫూర్తిదాయకమని కూడా ఆయన నోటి నుండి చెప్పడం జరిగింది. అలాగే అందరు క్రికెటర్లకు అందరూ కూడా అండగా నిలవాలని కూడా ఉప ముఖ్యమంత్రి కోరడం జరిగింది. సో ఈ కెప్టెన్ చెప్పిన దానికి ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళ ఊరికి రోడ్డు వస్తుందన్న ఆనందం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా Pawan Kalyanని అభినందిస్తున్నారు. That is Pawan Kalyan అనే విధంగా కూడా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పాలన అయితే కొనసాగుతుంది. సో త్వరలోనే అంటే మధ్యాహ్నానికి ఏవైతే చెప్పారో ఆర్డర్స్ ఈవినింగ్ కల్లా అనుమతి ఇచ్చేశారు. సో మరికొన్ని రోజుల్లో దానికి అయ్యే ఖర్చు కూడా ఆల్రెడీ అనుమతి వచ్చేసింది. దానికి అయ్యే కావాల్సిన ఏవైతే ఉన్నాయో రోడ్లు వేయడానికి ఎన్ని రోజులు పడుతుందనే సమయం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో వాళ్ళ ఊరికి రోడ్డు వస్తే ఇంకా బాగుంటుందని చెప్పడం, కోరడం, వెంటనే ఇవన్నీ జరిగిపోవడం కూడా ఇప్పుడు Pawan Kalyan ట్రెండింగ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి అంటే చిటికి వేస్తే వెంటనే స్పందించే విధంగా కూడా ఆయన పాలన కొనసాగుతుంది. సో అంధ మహిళల జట్టును కూడా అందరూ కూడా అభినందిస్తున్నారు. అలాగే Pawan Kalyan చేసిన సాయాన్ని కూడా that is Pawan Kalyan అనే విధంగా కూడా చెప్పుకుంటున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నా సార్. తనకి ఇల్లు కూడా లేదు సార్, అంత కష్టం తనకి. నార్మల్ క్రికెట్ వాళ్ళకి మంచి మంచి గ్రౌండ్ ఉంటాయి, మళ్ళీ న్యూట్రిషన్ ఫుడ్ ఉంటాయి. మాకు గ్రౌండ్ కూడా లేదు సార్. మాకు మా ఊరికి రోడ్డు లేదు సార్.
చేస్తాం.